బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణానికి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ సహకారంతో సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరైనట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దిశగా చర్యలు చేపట్టారన్నారు. జక్కాపూర్ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొమ్మల యాదగిరి, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజ్వీర్, మండల అధ్యక్షులు బర్మా రామచంద్రం, నాయకులు సంజీవరెడ్డి, వెంకటరెడ్డి పాల్గొన్నారు.
నారాయణరావుపేట మండలంలో జక్కాపూర్ గ్రామంలో ఈరోజు ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండ సురేఖమ్మ గారి దయ వల్ల, ముఖ్యమంత్రి గారి దయ వల్ల ఈరోజు జక్కాపూర్ గ్రామ అభివృద్ధి గురించి పది లక్షల రూపాయల నిధులు కేటాయించుకొని ఈరోజు దళిత సోదరుల నివాసంలో ముందట మనము భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ సీసీ రోడ్డుకు మనకు ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా పది లక్షల రూపాయలు కూడా రావడం జరిగింది. ఈ జక్కాపూర్ గ్రామ కమిటీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎన్నో విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి, లైట్లు కావాలని, ఆ లైట్లు కూడా మేము శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అది కూడా త్వరలోనే మేము భూమి పూజ చేసుకుని లైట్ల నిర్మాణం కూడా పూర్తి చేస్తాం. ఇంకా గుడికి సంబంధించి కొన్ని అవసరాల నిమిత్తం నా దృష్టికి తీసుకొచ్చారు. జక్కాపూర్ గ్రామము అని అంటే కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు కంచుకోట ఉండే. ఇక్కడ ప్రజలు కూడా చాలా ప్రేమతో ఉంటారు. వారికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. వారికి ఎల్లవేళలా ఏదైతే ఈ గ్రామ
పది లక్షల సీసీ రోడ్డు, రెండు ఎల్ఈడి లైట్లు, అదేవిధంగా ఇంకా కొన్ని అభివృద్ధి పనుల నిమిత్తం జక్కాపూర్కు విచ్చేసినటువంటి పూజల హరికృష్ణ అన్న గారు ఈరోజు సెక్రటరీ గారు అలాగే వారి చేతుల మీదుగా భూమి పూజ చేయడం జరిగింది. ఈ గ్రామానికి చాలా సంతోషకరం. ఎప్పుడైతే అన్న ఆ రోజు ఎలక్షన్లో ఎప్పుడైతే ఎస్సీ కాలనీలో ఇక్కడ నిలబడి మీ అందరి అభివృద్ధి నేను చేస్తాను ఎక్కడైతే మాటిచ్చారో అదే ప్లేస్లో ఈరోజు సీసీ రోడ్డుకు భూమి పూజ చేయడం నిజంగా మా అందరికీ చాలా సంతోషకరమైన రోజు. ఇదే విధంగా జ ఇంకా జక్కాపూర్ గ్రామంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కూడా మేము ఎప్పుడు అడిగినా కానీ మాకు కాదనకుండా ప్రతి ఒక్కటి కూడా మాకు మంజూరు చేపిస్తాని కొన్ని చేసినటువంటి అవన్నీ మా గ్రామ జక్కాపూర్ గ్రామ ప్రజలందరి తరఫున పూజల హరికృష్ణ గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.